ఉత్తర ఆంధ్రప్రదేశ్ అండ్ దక్షిణ ఒడిశా తీరానికి సమీపంగా అల్పపీడనం ఏర్పడడంతో ఆగస్టు పదమూడు నుండి పద్నాలుగు వరకు జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ ప్రకటించిన నేపథ్యంలో అప్రమత్తంగా వ్యవహరిస్తున్నట్లు, ఆ మేరకు క్షేత్రస్థాయిలో తగిన చర్యలు చేపట్టామని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి తెలియజేశారు. బుధవారం రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత, సీసీఎల్ కమిషనర్ జి జయలక్ష్మి అమరావతి నుంచి దృశ్య మాధ్యమం ద్వారా జిల్లా కలెక్టర్లకు ముందస్తు చర్యలపై సూచనలు చేయడం జరిగింది. స్థానిక కలెక్టరేట్ దృశ్య మాధ్యమ సమావేశ మందిరం నుంచి జిల్లా collector P Prashanti, joint collector S Chinnaramudu పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ వాతావరణ హెచ్చరికల నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు బొమ్మూరు కలెక్టరేట్లో అదేవిధంగా రెండు డివిజన్ మండల కేంద్రాల్లో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశామన్నారు. బొమ్మూరు కలెక్టరేట్లో జిల్లా కంట్రోల్ రూమ్ నెంబర్ ఎనిమిది తొమ్మిది ఏడు ఏడు తొమ్మిది మూడు ఐదు ఆరు ఒకటి ఒకటి ద్వారా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మూడు షిఫ్ట్లో సిబ్బందిని నియమించి అప్రమత్తంగా వ్యవహరిస్తున్నట్లు తెలియజేశారు.
ఎక్స్పీరియన్స్ అనుకోవాలి బుడమేరు అనేది. First of all, it's very worst experience. At the same time మన ప్రిపేర్డ్నెస్ ఉండటానికి కానీ, మనకి వర్క్ నేర్చుకోవడానికి కానీ వన్ ఆఫ్ the best అది కూడా అనుకోవాలన్నమాట ఆ ఎక్స్పీరియన్స్ కూడా. బట్ లాస్ట్ మనం లాస్ట్ చేసేటప్పుడు కూడా, బుడమేరులోని మనం వర్క్ చేసినప్పుడు కూడా సంభవం మాక్సిమం అందరు కలెక్టర్స్కి, అందరు ఎస్పీస్కి, డిపార్ట్మెంట్స్ అన్నిటికీ కూడా ఒక కాంప్రహెన్సివ్గా ఒక ఎస్ఓపి క్రియేట్ చేసుకోవాలని చాలా రోజులు బట్టి చెప్తున్నాం. కాకపోతే ఏమవుతుందంటే, ప్రతిసారి మాన్సూన్ రావడం, మనందరూ కూడా ప్రిపేర్డ్నెస్ కూర్చోవడం, డబ్బులు పంపించుకోవడం, ఇవన్నీ కూడా మన ఒక ప్రాసెస్ కింద అయిపోయింది. కానీ లాస్ట్ సీఎం గారి ఇన్స్ట్రక్షన్ మేరకు డిపార్ట్మెంట్స్ అన్ని కూడా అలర్ట్గా ఉండాలి, ప్రిపేర్డ్నెస్ మీటింగ్స్ పెట్టుకోవాలి బిఫోర్ that, ఇవన్నీ కూడా లాస్ట్ టైం గురించి కూడా అనుకున్నాం. లాస్ట్ ఒక వన్ మంత్ బ్యాక్ కూడా నేను ఒకసారి మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకుని ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి పర్టికులర్గా మేము జరిగింది. ఆ రోజు యాక్చువల్గా ఈ రోజు మనకి కృష్ణా కూడా మనం మాక్సిమం రీచ్ రీచ్ అవ్వడానికి రెడీగా ఉన్నాం. సో ఇటువంటి సిచ్యువేషన్స్లో ఒక పక్క నుంచి ఈ అల్పపీడనాలు కానీ, ఇవి ఒకవైపు నుంచి లో ప్రెషర్స్ అవి రావటం.